అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ప్రోత్సాహం ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాల్లో వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. సోదరులతో ఆస్తి వివాదాలు మరింత చికాకు కలిగిస్తాయి. ఉద్యోగాల్లో కొద్దిపాటి చికాకులు తప్పవు. ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరుస్తాయి. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్తగా వహిస్తారు. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. రాజకీయ, ప్రభుత్వ పనుల్లో స్వల్ప ఆటంకాలుంటాయి. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. విలువైన వస్తువు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. సన్నిహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. స్నేహితుల నమ్మకాన్ని నిలబెట్టుకోండి. సమయానికి అప్రమత్తంగా ఉండండి. వైవాహిక జీవితంలో ఖర్చులు పెరిగే అవకాశాలున్నాయి. నిద్రలేమి కారణంగా తలనొప్పి సమస్యలు రావచ్చు. పనిచేసే వ్యక్తులు మహిళా స్నేహితుని సహాయంతో ప్రమోషన్ పొందవచ్చు. మీరు ఈరోజు కీర్తిని పొందుతారు. మీరు మీ ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. మీరు చిన్ననాటి స్నేహితుని కూడా కలుసుకోవచ్చు. ఆర్థిక సలహా కోసం తెలివైన వారిని అడగండి. కానీ పని పరిస్థితుల్లో అతి విశ్వాసంతో, స్వార్థం కారణంగా కొంతమంది మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తారు. జీవితంలో కొత్త ప్రేమ సంబంధాలను ప్రారంభించడానికి ఆనందం కలిగిస్తుంది. అలాంటి సమయంలో మీ తెలివితేటలు ఉపయోగపడతాయి. ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మొత్తానికి ఈరోజు సాయంత్రం వరకు ఒక మంచి శుభవార్త అందడంతో మీరంతా ఆనందంగా ఉంటారు. కొంతమంది గృహిణులు ఈరోజు తమ ఇంట్లో కిట్టి పార్టీని నిర్వహించాలని భావిస్తూ ఉంటారు. ఈరోజు మీ రాశి ప్రగతిశీలిగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.